ముస్లిం మైనార్టీ కాలనీలో పర్యటించిన శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ. ముస్లిం మైనార్టీ కాలనీలో అనేక సమస్యలతో సతమతమవుతున్న కాలనీ ప్రజలు ఈరోజు ఆది గుడిసె కృష్ణమ్మ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మైనార్టీ కాలనీలో పర్యటించిన గుడిసె కృష్ణమ్మ మురుగునీటి కాలువలను, రోడ్లను, అక్కడ ఉండే సమస్యలను మహిళలతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని అతి తొందరలో ఎమ్మెల్యే పార్థసారథి గారి దృష్టికి మరియు మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి అతి తొందరలో మీ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని గుడిసె కృష్ణమ్మ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉర్దూ స్కూల్ భవనము మరియు అంగన్వాడీ సెంటర్ ప్రత్యేకంగా కావాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరడం జరిగింది.
అందరూ వచ్చి పోయినారు, ఇంతవరకు ఏం సాధ్యం కాలేదు, అన్ని పెండింగ్.
ఎన్ని ఇండ్లు ఉన్నాయన్న?
100 ఫ్యామిలీస్ ఉన్నారు ఇప్పుడు.
100 ఫ్యామిలీస్ ఇక్కడ
100 ఫ్యామిలీస్ ఉన్నారు, 60 పెండింగ్.
నీళ్ళు వస్తుంది దీనికి?
వస్తుంది. సలాం భాయ్, आओ बाहर आओ.
లోకల్ మార్కెటా?
కేజీకి ఎంత అని కూలి ఉంటుంది. మెటల్ మొత్తం వాళ్ళు, మెటల్ మొత్తం వాళ్ళు. ఎంత కేజీకి ఎంత? అదే 15, 18 అట్లా ఉంటారు.
అంటే దాంట్లో వాసన ఉండదాక.
మీరు వాటర్ వేసి కలుపుతారా?
ఈ బత్తీలు చేసే వాళ్ళంతా క్షయవ్యాధితో బాధపడతారు.
క్షయ వ్యాధి
గ్యారెంటీ వస్తుంది.
మెటీరియల్ బాగాలేదు, మెటీరియల్ కెమికల్.
టీబీ గ్యారెంటీ వస్తుంది. వేరే మార్గం లేక చేస్తారు.
చేసిన మెటీరియల్ మంచి మెటీరియల్ యూజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం
రాదక దీనికి ఇదే పౌడర్ వచ్చేది.
ఇదే పౌడర్.
వేరే రాదు.
రాదు సమస్య.
సరే, మరి మీరు ఇక్కడ వేసేటప్పుడు అంటారు, మరి దేవుణ్ణి పూజించి ఆ గాలి పీల్చే వాళ్ళు
అంటే అది వేస్తారు కదా,
కాలిపోతుంది, ఫ్లేవర్ స్మెల్ వస్తుంది.
ఏమ్మా, ఎంత వస్తుంది కూలీ?
कितना करते हैं डेली का? कितना एक कट्टे को कितना बोलो? 18 రూపాయలు అక్క.
54 రూపాయలు. 54 రూపాయలు వస్తుంది.
60 రూపాయలు సాయంత్రం వరకు 54 రూపాయలు వస్తుంది తిక్కితే, నాలుగు కట్లు తిక్కితే పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు.
అంత ఇంటి పని అంతా చేసుకొని వాళ్ళంతా వంట గింట చేసుకొని
లేదు మళ్ళీ. అంటే పెట్టుబడిదారులకే పోయేది, వీళ్ళకి లేదు.
పెట్టుబడిదారులకి
బాగుంది, వాళ్ళకి ఆదాయం బాగుంది. ఆదాయం ఏం లేదు కదా దారి.
ఈజీగా తయారు చెప్తున్నారు.
నలుగురు పిల్లలు, ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు ఈడే గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలు నలుగురు ఆడ వస్తారు. మిడ్ డే మీల్స్ అంతా ఈడే ఉంది.
బేల్దార్ పని పోతాడు. ఇప్పుడు 3 వారాలు అయింది, పని లేదు.
ఎట్లా వాళ్ళ ఇంటి పరిస్థితి అంటే ఇట్లే ఎట్లా జరుపుతున్నాం.
అమ్మా, మీది సొంత ఇల్లా?
కాదు, బాడిగ అవతల సైడ్.
అక్కడ ఉండేది వాళ్ళు.
వాళ్ళకి అపార్ట్మెంట్ వచ్చింది.
టిడ్కో.
టిడ్కోలోనే బీగాలు లేదు, ఇంకా ఏమీ లేదు.
డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా? సింగిల్ కాదు, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్
లేదు, క్వార్టర్స్ రాలేదు, ఏం రాలేదు.
నువ్వు అప్లై చేసావమ్మా టిడ్కో?
అంతా చేసినారు, రాలేదు, టిడ్కో రాలేదు. అది రాలేదు. ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది అని మళ్ళీ కానీ చేసినాం.
రిజెక్ట్ అవుతున్నది వీళ్ళకి. ఏమో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా చాలా అయితే అప్లై చేయాలి.
కానీ కలి వస్తుంది, ఎవరు లేదు, తీసుకొని వేసుకొచ్చి.
మా ఆయనకు పింఛన్ లేదు, మాకు ఏం లేదు.
ఎంత ఏజ్ భయ్యా?
62 ఉందమ్మా, ఆధార్లో కొంచెం తక్కువ ఉంది.
ఆధార్లో ఎంత ఇచ్చారు?
Voter card.
అదే, అది సేమ్ ఉంటే ఇంకేం
ఓటర్ కార్డు అడ్జస్ట్ కన్నా.
లేదన్నప్పుడు చాలా
పొరపాట్లు అప్పుడు ఎక్కువ జరిగింది.
తూ మస్తాని. నువ్వు మస్తాని.
అతను అల్లుడికి నా 35. మొన్న మొన్న ఆధార్ సిమ్ వచ్చేది. లేకుంటే అల్లుడు
అని నెంబర్ సేవ్ చేసుకున్నా తంది, వస్తాము మీరు ఉండండి అని చెప్పి మీరు చేసి మీతో మాట్లాడిన తర్వాత మాట్లాడినాం అన్నమాట. ఇప్పుడు వచ్చామమ్మా.
అదే అడుగుతున్నారు వాళ్ళు.
అవును. సారీ, లేట్ అయింది, ఏమనుకోవద్దండి. అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరిగా చూసి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మీది చేయాలి అనే సంకల్పంతోనే ఈరోజు వచ్చాను. అల్లా క్యా కరే, భగవంతుడు చూద్దాం. రండి చూద్దాం రండి.